హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlog. Video ఏంటి అనేది టైటిల్ అండ్ తమ్ముళ్ళు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో గారకాలు అయితే ఈ వీడియోలో చాలా సింపుల్గా ఎలా చేయొచ్చు అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. దానికోసం ముందుకైతే ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు టమోటాలు, ఒక మీడియం సైజులో రెండు టమోటాలు, కొంచెం అల్లం, తెల్లగడ్డ, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, కొంచెం పట్ట, సోంపు ఇవన్నీ వేసుకోవాలి. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలానే సోంపు కూడా వేసాను. దాంతోపాటు ఒక రెండు పచ్చిమిరపకాయలు, మిరియాలు కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయాను, అందుకని లాస్ట్లో వేస్తున్నాను. కారంని మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని మిరియాలు, పచ్చిమిరపకాయలు అనేది వేసుకోండి. సో వాటిని అంతా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకోవాలి. సో ఇది కుక్కర్లో చేస్తేనే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడుకుతుంది. ఇక్కడైతే కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్, ఆవాలు, దాంతోపాటు కొంచెం సోంపు వేసారు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం పేస్ట్లో కూడా వేసాము, మళ్ళీ కొంచెం అయితే వేసుకున్నాను. దాని తర్వాత కరివేపాకు, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇదే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మసాలా చేసేసుకుంటే కూర కాస్త చిక్కంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడు చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. సో ఇలా మసాలా ముద్దంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతే ఆ ఫ్లేవర్ అంతా మిస్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో మసాలా మొత్తం ఫ్రై చేసుకుంటూ ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కారం, ఆల్రెడీ మనం మిరియాలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. సో ఇక్కడ కొంచెం కారం, పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఆయిల్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకొని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని గారకాయలు అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి మా అక్క వాళ్ళు లాస్ట్ సండే మా ఆయన ఊరు వెళ్ళినప్పుడు అయితే ఇచ్చి పంపించారు. సో మా మామ చాలా నీట్గా క్లీన్ చేసి డైరెక్ట్గా వండేసుకోవచ్చు అన్నట్లుగా ఇచ్చి పంపించాడు. మళ్ళీ మేము వాష్ చేసుకుంటే క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ ఏం లేకుండా అయినా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని దీన్ని ఓవర్ నైట్ సోక్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రెష్గానే ఉన్నాయి కాబట్టి అలానే అయితే డైరెక్ట్గా అయితే వాష్ చేసుకొని మసాలాలు వేసుకొని మసాలా మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే ఆ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. సో ఈ టైంలో లిడ్ క్లోజ్ చేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా వదిలేయాలి సిమ్లో. అలా చేసినప్పుడు ఏంటంటే మసాలా ముక్కకి బాగా పట్టుకుంటుంది. అంటే గారకాలు కాస్త ఎక్కువ రోజులు అయ్యాయి అనుకోండి, అంటే ఎండిపోయినట్టువైతే ఓవర్ నైట్ వాటర్లో సోక్ చేసుకొని కట్ చేసి అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా అలానే వేసుకున్నాము, సోక్ చేసుకోకుండా. ఇప్పుడు బాగా కలుపుకొని నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం చూసుకోవాలి. తక్కువైతే ఈ టైంలో వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే అండి. చాలా సింపుల్ రెసిపీ. నార్మల్గా ఇవి ఉడకడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. అందుకే మనం కుక్కర్లో పెట్టేసుకుంటే ఏంటంటే తక్కువ టైంలోనే బాయిల్ అయిపోతాయి. అదే మనం మామూలుగా గిన్నెలో పెట్టుకుంటే ఇది ఉడకడానికి చాలా టైం అయితే తీసి మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ విజిల్స్ అయితే పెట్టుకుంటే మనకైతే తొందరగా అయిపోతుంది. మరీ ఇన్ని విజిల్స్ అనుకోని అవసరం లేదు. అలా పెట్టుకుంటేనే మనకు ఆ ఎముక నుండి ముక్క అయితే బాగా ఈడొస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో చేసుకుంటే. సో ఇప్పుడైతే విజిల్ పెట్టేసి నేను ఒక ఫిఫ్టీన్ టు ఆ రోజు ట్వంటీ విజిల్స్ దాకా అయితే పెట్టాను. చాలా టేస్టీగా కుదిరింది. మా సైడ్ ఏంటంటే దీన్ని రెగ్యులర్ బేసిస్గా తీసుకుంటూ ఉంటారు. బట్ డెలివరీస్ అయినప్పుడు బాలింతకి ఖచ్చితంగా ఒకసారైనా దీని అయితే పెడుతూ ఉంటారు, మంచిది అని. ఇంత చెప్తున్నాను కదా, అంత ఇష్టంగా తింటానేమో అనుకుంటారేమో, నాకు అంతగా నచ్చదు ఇది. ఓన్లీ పులుసు మాత్రం వేసుకో తింటాను, ముక్కలు అస్సలు తిన్ను. పిల్లలు మా ఆయన తింటారు కదా అని అయితే చేశాను. చాలా బాగా టేస్టీగా ఉందని అయితే మా ఆయన మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. సో ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే, విజిల్ రిమూవ్ చేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం హోమ్ మేడ్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. కాస్త ఉప్పు తక్కువైతే ఉప్పు యాడ్ చేసుకుంటూ ఉన్నాను. హోమ్ మేడ్ గరం మసాలా ఏం వేసి ఫ్రై చేసుకోవాలంటే ధనియాలు, మిరియాలు, కొంచెం పట్టా లవంగం, సోంపు, జీలకర్ర ఇవంతా డ్రై రోస్ట్ చేసి గార్లిక్ వేసుకొని దంచి వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అది వేస్తేనే ఆ ఆ కూరకి మంచి రుచి, అరోమా అయితే వస్తుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ పైన పెట్టి దించేసుకోవడమే. దీన్ని నార్మల్గా మా ఆయన ఇడ్లీలోకి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాడు రైస్లో కన్నా. కొంతమంది రైస్లో కూడా తింటారు. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దాంతోపాటు ఇడ్లీ అయితే పెట్టాను. చాలా బాగుందని అయితే చెప్పారు. సో ఇదండి ఇవాళ వీడియో. సో మీరు కూడా ఎప్పుడైనా గారకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.